జరిగిన పుల్వామా సంఘటన కేవలం ఒక రోజులోనో ఒక పూటలోనో మర్చిపోయేది కాదు. ఇది యావత్ భారతదేశాన్ని కద కలచివేసిన ఒక సంఘటన. మొత్తం భారత ప్రజలందరినీ కూడా విషాదాల్లోకి నెట్టేసిన ఒక ఘటన. అయితే దీనికి సంబంధించి భారత ప్రభుత్వం ఇప్పటికే అట్టుడికిపోతుంది. కేవలం భారత ప్రభుత్వమే కాదు, మిత్ర దేశాలు, సరౌండింగ్ దేశాలు అన్నీ కూడా ఏంటి విపరీతం, ఏంటి విపత్తు అంటూ బాధపడుతున్నాయి. ఇక ఇదే సమయంలో భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద సంచలన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే అధి అదనపు సుంకాలు దాదాపుగా రెండు వందల శాతం పైగా పెంచగా మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఇక గవర్నమెంట్ ఆదేశాలతో సంబంధం లేకుండా మిగతా వాళ్ళు మిగతా పనులు చేసుకుంటూనే వెళ్ళిపోతున్నారు. ఇక ఈ సమయంలో జాతీయ నీటిపారుదల శాఖ మినిస్టర్ అయిన నితిన్ గడ్కరీ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటో తెలిస్తే నిజంగా భారత ప్రజలందరూ కూడా గర్వపడతారు. అయితే గమనించినట్టయితే ఇండియా నుంచి పాకిస్తాన్కి దాదాపుగా మూడు నదీ జలాలు వెళ్తుంటాయి. ఆ నదీ జలాలు ఏంటి అంటే రవి, బీస్, అలాగే సట్లజ్. ఈ రివర్స్ అనేవి ఏంటంటే ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్తూ ఉంటాయి. అయితే పాకిస్తాన్ అలాగే ఇండియాకి కొంతవరకు ఉన్న స్నేహబంధంతో మన భారతదేశం అనేది పాకిస్తాన్ వాళ్ళకి నీటి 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 యొక్క వనరులు వదిలేశాయి. అయితే ఇక ఇప్పటి నుంచి నరేంద్ర మోదీ నిర్ణయంతో ఆ మూడు నదుల నుంచి వచ్చే ఒక నీటిని ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్లకుండా పూర్తిగా ఆ నదిని డైవర్ట్ చేసే పనిలో సిద్ధపడ్డారు. ఆ ఒక నదులని ఆ దిశను మార్చడం ద్వారా ఆ నది యొక్క జలాలు మన భారతదేశపు జమ్మూ అండ్ కాశ్మీర్ అలాగే కొంతవరకు పంజాబ్ రాష్ట్రాలకి ఆ నీటి ఒక జలాలు ఉపయోగపడతాయని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మటుకు ఇండియాకే ఆ భా ఆ నదీ జలాలు రాగా మిగతా పది శాతం అనేది పాకిస్తాన్కి విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి మోడీ ప్రభుత్వంతో పాటు నీటిపారుదల శాఖ మంత్రి అలాగే ఎన్డీఏ ప్రభుత్వం అందరూ కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు ట్విట్టర్ దా ట్విట్టర్ ద్వారా ద్వారా పేర్కొన్నారు మినిస్టర్. అయితే ఇక దీన్ని అమల్లోకి తీసుకు రావాలి అంటే కొన్ని రకాల కొన్ని రకాల ఏర్పాట్లు చేయాల్సింది అని కూడా ఆయన పేర్కొన్నారు. అయితే ఇదే కనుక భారత్ ప్రభుత్వం పాకిస్తాన్కి కనుక చేస్తే వాళ్ళకి కుక్కగాటికి చెప్పు దెబ్బ అన్నట్టుగానే ఉంటుంది. నిజానికి మనం భారతదేశం కోల్పోయిన జవాన్లది ఎవరూ పూడ్చలేరు, కానీ వాళ్ళకి కూడా తెలిసి రావాలి అసలు వాళ్ళు చేస్తున్న తప్పు ఏంటి అనేది.